కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం చిగురుమామిడి మండలం ఇందుర్తి శ్రీ యాలాల మల్లికార్జున స్వామి జాతరలో పోటెత్తిన భక్తులు. భక్తజనుల కొంగు బంగారం బండల నడుమ వెలిసిన సుందర రూపుడు మల్లికార్జున స్వామి జాతరలో ఉదయం నుంచే భక్తులు దర్శనానికి భారీ క్యూలైన్లో ఉన్నారు. స్వామివారికి బోనాలు పట్నాలతో మొక్కులు చెల్లించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కోరిన కోరికలు తీర్చే కోరమిసాల యాలాల మల్లన్న స్వామి జాతర గత రెండు రోజుల నుండి ఇక్కడ అంగరంగ వైభవంగా యాదవులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఈ యాలాల మల్లన్న జాతరకు కోహెడ సిద్దిపేట జిల్లా కోహెడ మండల్ నారాయణపూర్ విజయనగర్ కాలనీ వాసులతో పాటు చిగురుమామిడి మండల్ ఇందుర్తి, గునుకులపల్లి, అరకాలపల్లి, చింతాలపల్లి, బరిలపల్లి, బొల్లోనిపల్లి తదితర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తండోపతండాలుగా ఉదయం నుండే బారులు తీరడం జరిగింది. కానీ ఇక్కడ ఎప్పుడూ చెప్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం మేము చెప్పడం జరుగుతుంది. కానీ ఎలాంటి నీటి సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ గతంలో లేకుండా ఇప్పుడు రోడ్డు సౌకర్యం డబల్ రోడ్డు వచ్చింది. కానీ నీటి సౌకర్యం ముఖ్యంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానీ చొరవ చూపి మాకు ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి. అలాగే నీడ సౌకర్యం కోసం ఫెన్సింగ్ యాదవులు చాలాసార్లు అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఈజీఎస్ ద్వారా చెట్లు పెట్టి చల్లదనాన్ని ఏర్పాటు చేయాలి. దాంతోపాటు కోరిన కోరికలు తీర్చే శ్రీ యాలాల మల్లన్న స్వామి జాతరకు ముందుగా యాదవులతో పాటు అన్ని కులాలు మా గ్రామంలో ముందుగా ఇక్కడ దర్శించుకున్న తర్వాతనే కొమరవెల్లి మల్లన్న అయితేనే, యాలాల ఐలేని మల్లన్న అయితేనేమి ఇవన్నీ జాతరలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇక్కడనే భక్తులు పెద్ద ఎత్తున హైదరాబాద్, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుండి వచ్చి సైతం బోనాలు చెల్లించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇక్కడ అన్ని వసతులను ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరుగుతుంది.
గునుకులపల్లె, కూనస్సపల్లె, మరి శాంతినగర్, నారాయణపూర్, మామపేట, గొట్లమిట్ల ఇతర ప్రాంతాల నుండి మరి అధిక సంఖ్యలో భక్తులు మరి పాల్గొంటారు. మరి దురదృష్టం ఏంటంటే ఈ దేవాలయం ముందుకెళ్ళి మరి కెనాలి అంటే గౌరవెల్లి ప్రాజెక్ట్ నుండి వచ్చే నీళ్ళ కోసం మరి కెనాలి వెళుతుంది. మరి ఈ ఇప్పుడు అధికారులు ఈ ఇటు రావడానికి సరే కెనాలు పోయినా దానికి రావాల్సినటువంటి డబ్బులు మరి దేవాలయానికి సమకూర్చాలి. రెండవది అంశం ఏంటంటే మరి పెద్ద ఎత్తున ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. ఇంకా ఇతర సౌకర్యాలు ఈ దేవాలయానికి మరి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మరి ఇప్పుడున్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ మరి కెనాల్ అధికారులు కల్పించాలని మరి ఇందుర్తి ప్రజల వైపున డిమాండ్ చేస్తున్నాం. ఇది అత్యంత వైభవంగా జరుగుతున్న యాలాల మల్లన్న జాతరకు ప్రాముఖ్యత కలిగించి మరి వెంటనే కాలువ నిర్మాణ పనులు పూర్తి కాకముందే మరి వీరికి సరైన హామీ ఇవ్వాలని మరి ఈ భక్తుల పక్షాన, ఇందుర్తి గ్రామ పక్షాన, యాదవ సంఘాల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
చిగురుమామిడి మండలం, గ్రామం ఇందుర్తి, ఇందుర్తి కొత్తపల్లె, గుంట్ల, అట్టలపల్లె, ఇటు నార్లాపూరు, శాంతినగర్, ఈ చుట్టూ నాలుగు గ్రామ పంచాయతీలు మాకు జరుపుకునే జాతరకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మేము వారం నాలుగు రోజులు ఐదు రోజులు కష్టపడి చేసుకున్నాం. అయినా మాకు ఒకటి నీళ్ళ సౌకర్యం అయింది. కానీ ఒక ట్యాంక్ గురించి ఇబ్బంది పడుతుంది. ఆ ట్యాంక్ కింద వరకే మాకు మంచిగా ఉండిపోగానే అయినా అనుకోకుండా అయింది. ఒకటి మాకు అనుకోకుండా ఒక మనిషి చనిపోయిండు. అది అనుకుంటే అంటే ఒకటి అయిపోయింది. ఆ భగవంతుడు వచ్చింది, సంతోషమే. దాన్ని కూడా కొంచెం కొంచెం చిన్న కాబట్టి దాన్ని లేపి దాని ముందు వరకు చేయాలని కోరుకుంటున్నాను.
జాతర వైభోగంగా ఇక్కడ నడిపిస్తుడు జరుగుతుంది. అప్పుడు బోరేసుడినాం, కమ్మాని కట్టించినాం, ఎన్నో చెట్లు అభివృద్ధి కూడా గ్రామాలు కూడా గ్రామ పంచాయతీలు కూడా మాకు అందమైనటువంటి కృషి చేస్తారు. పెద్ద ఎత్తుగడ భక్తులు కూడా ఇక్కడ జరుగుతుంది. దీనికి మంత్రివారికి మన పొన్నం ప్రభాకర్ గారికి కూడా నివేదిక ఇచ్చినాం. దీన్ని కనిపెట్టి జర మాకు న్యాయం చేయాలని, ఎవరు కూడా ఏం చేసినా కానీ ఖచ్చితంగా పోకడే అని పగటీలు పగటీలు ఎవ్వరు లేకుండా వచ్చి సర్వే చేసి మేము అందరు గొల్లులు ఉన్నారు, ఇందుర్తి యాదవ సోదరులు అందరు ఉన్నారని కూడా గ్రామ సభలలో మాకు ఎప్పుడు జరుగుతుంది. ఎవరు లేకుండా సర్వే చేసిండ్రు, అద్దులేసినామన్నారు. గ్రామ సభలు అక్కడ లేవలెత్తి ఇది కరెక్ట్ కాదు, ఎప్పుడు వచ్చినావు, ఏ గొల్లు ఉన్నారు, ఏ యాదవ ఉన్నాడు, నల్లపరపులున్నారా, ఇందుర్తోళ్ళున్నారా, వాళ్ళని నిలదీసి అడిగితే ఇక్కడ ఏమి కూడా గుర్తింపు లేదు. కమాను పోతుంది, బోరు పోతుంది, ఇవన్నీ పోతున్నాయి. ఈ పోతే ఇక్కడ ఈ అద్దన్న పడివిలా నాలుగు గ్రామ పంచాయతీల మధ్యాహ్నం ఉన్నటువంటి జాతరకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆ కమాను పోయిన తర్వాత యువతలకు వచ్చడానికి కూడా భక్తులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. దానికి పెద్ద ఎత్తేసి ఇక్కడ ఒక ఎల్లమ్మ తల్లి గుడి, పోచమ్మ తల్లి గుడి, మల్లన్న పట్నాలేసి ఒగ్గు భక్తులతేని మేము పరమన్నం మల్లన్నకు కోరమిసల మల్లన్నకు అనేక మటు మన కొమరెల్లి మల్లన్న జాతర ఎంతనో ఈ చిగురుమామిడి మండలంలో కరీంనగర్ జిల్లాలో ఇంత పెద్ద జాతర ఎక్కడ ఏ గ్రామాల్లో లేదు.